హాయ్ అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు తెలుగు టెక్ యూట్యూబ్ ఛానల్. మనం ఇప్పుడు క్రిప్టో మైనింగ్ యాప్ గురించి చాలా క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఇంటర్లింక్ నెట్వర్క్ ఇది గత ఒక సంవత్సరం నుంచి నడుస్తున్న మైనింగ్ యాప్. మీరు ముందుగా గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్లింక్ నెట్వర్క్ అని కొడితే మీకు ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. మీకు మార్క్ చేసి చూపిస్తా. ఇది ఇంటర్లింక్. దీన్ని మీరు ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ బటన్ నొక్కండి. ఒక్క నిమిషం టైం తీసుకుంటుంది, ప్రాసెస్ అవుతుంది, అప్పుడు ఓపెన్ అవుతుంది. ఓపెన్ తర్వాత అక్కడ ఫర్దర్ డీటెయిల్స్ అడుగుతుంది. డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మీరు ఇంటర్ఫేస్ అనేది యాప్ ఇంటర్ఫేస్లో ఉంటుంది. ఇక్కడ ఉంది కదా, మీకు క్లియర్గా చూపిస్తా. మైన్ ఎస్టాలజీ మీరు క్లిక్ చేయాలి. మైన్ ఎస్టాలజీ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, రౌండ్ అప్ చేస్తుంది 34 ITLG tokens అనేది మీకు మైన్ ఉంది కదా, మైన్ దీన్ని మీరు క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు టోకెన్స్ అనేవి మీకు రిసీవ్ అవుతాయి. ఇది ప్రతి 4 అవర్స్కి ఒకసారి మీకు ఈ టోకెన్స్ అనేవి అవైలబిలిటీ ఉంటుంది. ఈ యాప్ అనేది స్టార్టింగ్లో ఎక్కువ టోకెన్స్ ఇస్తుంది, తర్వాత మీకు టోకెన్స్ అనేవి తగ్గిపోవచ్చు. సో గమనించగలరు. చూసారు కదా, మీకు టోకెన్ అనేవి రిసీవ్ అయింది. ముందు హోమ్కి వచ్చేద్దాం. హోమ్కి వచ్చిన తర్వాత మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత నా యొక్క రెఫరల్ కోడ్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. నా రెఫరల్ కోడ్ కనిపిస్తుంది కదా, ఇది 47190805 804. ఇది ఎంటర్ చేస్తే మీకు ఇమ్మీడియట్గా 500 టోకెన్స్ అనేది మీకు నాకు కూడా వస్తాయి. ఇలా ఎంతమంది జాయిన్ చేస్తే అంత 500 టోకెన్స్ అనేది మీకు వస్తాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరో ఆపర్చునిటీ అనేది నేను ఇప్పుడు మీకు చెప్తా. నెక్స్ట్ ఇందులో ఎంతమంది జాయిన్ అయ్యారో చూద్దాం. చూసారు, వరల్డ్ వైడ్గా దీని అన్ని దేశాల నుంచి కూడా దీనికి డైలీగా జాయినింగ్స్ అనేది విపరీతంగా ఉంది. చూస్తున్నారు కదా, వరల్డ్ వైడ్గా 4 మిలియన్స్ వరకు ఉన్నారు. ఇంకా డైలీ కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే వీళ్ళు చూస్తున్న పైన మీకు చూపిస్తే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మీరు 4 మిలియన్స్ జాయినింగ్ సందర్భంగా సెలబ్రేట్ చేయడం జరిగింది. మీకు 1,00,000 టోకెన్స్ వరకు వీళ్ళు స్పిన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇది కూడా మీరు చూడగలరు కదా. ఇలాగ ఓపెన్ అవుతుంది. దీని యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక ప్లస్ బటన్ మీద నొక్కితే ఇది దీని యొక్క బెనిఫిట్. ఇదండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇందులో జాయిన్ అయ్యి క్రిప్టో మైనింగ్ చేసుకోండి. ఇంటర్లింక్ అనేది ప్రపంచవ్యాప్తంగా పాపులర్ మైనింగ్ యాప్. త్వరలో కూడా దీన్ని డిజిటల్ వైజ్గా ఈకో సిస్టమ్ కింద ప్రపంచవ్యాప్తంగా తీసుకురావడం జరుగుతుంది. So thank you for watching. ఇలాంటి వీడియోలతో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Okay, bye.